నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ భోగి శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు కూడా ఈరోజే చెప్తున్నాను. రేపు కూడా చెప్తాను, ఎల్లుండి కూడా చెప్తాను. అయితే ఈరోజు భోగి పండుగ కాబట్టి అందరూ భోగి పళ్ళు పిల్లలకు పోసేవాళ్ళు భోగి పళ్ళు పోయండి. తర్వాత మనకు భోగి ఆచారం ప్రకారము భోగి పండుగ ఎలా చేసుకోవాలో అన్నీ నీకు మీకు ఒక ఇంతకుముందు కింది వీడియోల్లో ఉన్నదండి. అయితే ఈరోజు ముఖ్యంగా గోదా కళ్యాణం చేస్తారు. ముప్పై రోజులు గో ధనుర్మాసము ఆ రోజుతో ముగుస్తుంది. ముప్పై రోజులు ధనుర్మాసంలో గోదాదేవి ఎలా ఆ రంగనాథుని వశం చేసుకున్నదో ఆ వశం చేసుకొని గోదారంగనాథ స్వామిని భోగి రోజు అంటే ముప్పై రోజుల తర్వాత ఆమె ఆ స్వామిని ఐక్యం చేసుకొని ఆ రంగనాథ స్వామిలో ఐక్యమైపోతుంది. అదే ఈరోజు భోగి రోజు గోదా కళ్యాణము జరుపుతారు. కాబట్టి ఈరోజు దేవాలయాల్లో అంటే వైష్ణవ దేవాలయాల్లో విష్ణు ఆలయం కావచ్చు, తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయం కావచ్చు, రామాలయం కావచ్చు, ఇలాంటి ఆలయం, నరసింహస్వామి ఆలయం కావచ్చు, తర్వాత శ్రీకృష్ణ మందిరాల్లో కూడా ఈ గోదా కళ్యాణం అనేది తప్పనిసరిగా ఈరోజు ఆ స్వా గోదాదేవిని ఆ రంగనాథునికి అప్పగిస్తారు. అంటే ఆ ఆ ఇద్దరికి కళ్యాణం జరుపుతారు అంగరంగ వైభవంగా. ఆ సీతారాముల కళ్యాణం ఎలా అవుతుందో ఈ రంగనాథ గోదాదేవి కళ్యాణం కూడా అలాగే చేస్తారు. ప్రతి ఆలయంలో ఈ గోదా కళ్యాణము నిర్వహిస్తున్నారు. ఈరోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు వీలున్న దేవాలయాలు వీలు వీలు ఉన్నట్టుగా అమ్మవారి కళ్యాణం అయితే జరుగుతుంది. మీరు ఎక్కడైనా మీ దగ్గరలో ఉన్న ఆలయాలు ఉంటే గాన తప్పక స్వా అమ్మవారిని కళ్యాణానికి, అయ్యవారి కళ్యాణానికి వెళ్ళి అక్కడ సంతానం లేని వారు, అంటే ముఖ్యంగా అండి సంతానం లేని వారు ఈ కళ్యాణం కళ్యాణంలో పాల్గొంటే కళ్యాణం చూసిన వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. కాబట్టి ఆ కళ్యాణం అయిపోయిన తదుపరి గోదారంగనాథ స్వామిని ఉయ్యాలలో వేసి ఊపుతారు. అప్పుడు ఈ అవకాశం మనకు దొ దొరుకుతుంది. పిల్ సంతానం కావాలో కావాలి అనుకున్న వారు ఆ ఉయ్యాలను అలా అలా ఊపితే ఆ రంగనాథు ఆ గోదాదేవి అనుగ్రహం కలిగి సంతానం కలుగుతుందని చెబుతారు. కాబట్టి ఇలాంటి అవకాశాలను మీరు తప్పనిసరిగా ఉపయోగించుకుంటే ఆ స్వామిని దర్శించుకొని అమ్మవారి ఆజ్ఞ స్వామివారి ఆజ్ఞ తీసుకున్నారనుకోండి, తప్పనిసరిగా పుత్ర పౌత్రాభిరస్తు కలుగుతుంది, అంటే సంతాన ప్రాప్తి కలుగుతుంది. లేని వారికి చెప్తున్నానండి. ఇంకా ప్రతి ఒక్కరూ దేవాలయానికి వెళ్ళా వెళ్ళాలి అనుకున్నవారు తప్పనిసరిగా అమ్మవారికి ఒడిబియ్యం కావచ్చు, కళ్యాణంలో కూర్చోవడం కావచ్చు, ఇలాంటివన్నీ మన ఇష్ట ప్రకారం చేస్తూ ఉంటాము. దేవాలయం తరపు నుంచి కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా జరుపుతారు, అన్నదానం కూడా చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈరోజు అవకాశాన్ని ఉపయోగించుకొని మిస్ కాకుండా ప్రతి ఒక్కరూ సాయంకాలం ఒక్కొక్క ఆలయంలో సాయంకాలం పూట చేస్తారు కళ్యాణము, ఒక్కొక్క ఆలయంలో ఉదయం పూటనే మొదలు పెడతారు. అంటే పది పదకొండు గంటలకు అట్లా మొదలు పెట్టేసి భోజనం టైం వరకు అన్నదానం చేసి అమ్మవారి దీవెన అయ్యవారి దీవెనలు తీసుకుంటారు. కాబట్టి మీకు అవకాశం ఉన్న చోట ఆలయానికి వెళ్ళి ఈ అవకాశం అయితే మిస్ కావద్దండి. ఈరోజు భోగి కాబట్టి అందరికీ భోగి శుభాకాంక్షలు చెప్ తెలియజెప్తున్నానండి. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, పాడి పంటలతో రైతులైతే పల్లెటూరు వాతావరణం అయితే ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో పాడి పంటలతో విలసిల్లాలని కోరుకుంటున్నానండి. సిటీ వాళ్ళకైతే చెప్తున్నాను, సిటీ వాళ్ళైతే మంచి ఉద్యోగాలతో మంచి చదువులతో మంచి గృహప్రవేశాలతో చక్కగా శుభకార్యాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇదేనండి ఈనాటి వీడియో. గోదా రంగనాథ స్వామి కళ్యాణము గురించి చెప్పాను కదా. ఈరోజు భోగి కాబట్టి భోగి రోజే కళ్యాణం జరుగుతుంది. ఇదేనండి ఈనాటి వీడియో. అందరికీ శుభాకాంక్షలండి. సంక్రాంతి, భోగి సంక్రాంతి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.